నమస్తే అండి. ముంబై నటి జత్వానీకి సంబంధించినటువంటి కేసులో ఏపీ హైకోర్టు సీరియస్గా స్పందించింది. ఇక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులకి బెయిల్ మంజూరు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం పైన కీలక వ్యాఖ్యలు చేసింది. అది సర్కారుకి ఎదురు దెబ్బ లాంటిది. ఒక అమ్మాయి ఒక కేసులో నిందితురాలిగా ఉంటే ఆ అమ్మాయి దోష నిర్దోష అన్నటువంటిది పోలీసులు ఎలా డిసైడ్ చేసేస్తారు, ఎలా నిర్ణయించేస్తారు? ప్రభుత్వం కూడా ఎలా డిసైడ్ చేసేస్తుంది? నిందితులుగా ఉన్నోళ్ళు నాపై తప్పుడు కేసులు పెట్టారు, నాదేం తప్పు లేదు, నేను నిర్దోషిని అని చెప్పగానే పోలీసులు అధికారులపైన కేసు నమోదు చేయడం ఏంటి? ఇట్లానే అయితే ప్రతి నిందితుడు కూడా పోలీసు అధికారులపైన కేసులు పెట్టేస్తాడు. మరి ప్రభుత్వం ఇట్లా కేసులు పెడుతుందా? ఇలా అయితే కేసులకు అంతం ఎక్కడిది? అంతం ఉంటుందా? మొత్తంగా పోలీసులు కేసుల్లో ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కదా. తీర్పు కోర్టు కదా ఇవ్వాల్సింది, కానీ మీరు ఎట్లా తీర్పు ఇచ్చేస్తారు అని నిలదీసింది. 60 మందిని విచారించాము, 60 మందిని విచారించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? రాజీవ్ గాంధీ మర్డర్ కేసా ఇదేమన్నా? దీన్ని జడ్జి గారు కదా విచారించాలి, పోలీసులు విచారించడం ఏంటని నిలదీసినటువంటి పరిస్థితి ఏర్పడినటువంటిది. కానీ దీన్ని కవర్ చేస్తూ ఏమండి, దీనిలో ఆయన విడిచిపెట్టేస్తే గనుక సాక్ష్యాలను ఏమన్నా తారుమారు చేసేస్తారు, మేము కఠిన నిబంధనలు పెడతాము లేండి అని ఒక ముక్కను హెడ్లైన్లో పెట్టేసి అసలు విషయాన్ని దాసేశాయి ఈనాడు, జ్యోతి. మరి సాక్షి దాన్ని రాసుకొచ్చినటువంటి పరిస్థితి. నమస్తే.